ఆనంది గదిలోనికి వచ్చి ఆదిత్య గారు రెడీ అయ్యారా, జల్దీ రండి అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ఆదిత్య బాత్రూంలో స్నానం చేస్తూ ఆనంది నువ్వు నాకు ఒక హెల్ప్ చేస్తావా అని చెప్పి అడుగుతాడు. దాంతో ఆనంది అయితే ఏంటి ఆదిత్య గారు, ముందు స్నానం చేసి బయటకు రండి అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆదిత్య అయితే లేదు ఆనంది, నేను వెళ్తూ వెళ్తూ టవల్ మర్చిపోయాను, అక్కడ టవల్ ఉంటుంది తీసుకువచ్చి ఇస్తావా ఆనంది అని చెప్పి ఆదిత్య అడుగుతూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే ఆనంది అయితే సరే ఆదిత్య గారు టవల్ ఇస్తాను ఉండండి అని చెప్పి అక్కడ ఉన్న టవల్ అయితే తీసుకుని వస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య డోర్ ఓపెన్ చేయగానే ఆనంది ఉంటుందనుకొని ఎగ్జైట్గా ఫీల్ అయ్యి డోర్ ఓపెన్ చేస్తాడు. ఓపెన్ చేసేసరికి ఆనంది అయితే చిట్టిగాడి చేతిలో ఆ టవల్ని పెట్టి ఆ డోర్ ముందు పెడుతుంది. అది చూసి ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి చిట్టుగాడు ఉన్నాడేంటి అని చెప్పి తనైతే అలా తను మూడ్ ఆఫ్ అవుతాడు. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే ఇదిగోండి ఆదిత్య గారు టవల్ తీసుకోండి అని చెప్పి ఇస్తుంది. దాంతో అక్కడ ఉన్న ఆదిత్య అయితే ఇదేంటి చిట్టుగాడు తీసుకువచ్చాడు, నేను అడిగింది నిన్ను కదా అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. దాంతో ఆనంది అయితే మీకు కావాల్సింది టవలే కదా తీసుకోండి ఆదిత్య గారు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ఆదిత్య అయితే ఏంటి నాకు కావాల్సింది టవలేనా, ఒక్క నిమిషం ఆగు నీ పని చెప్తానంటూ చిట్టిగాడిని పక్కకు తోసేసి ఆనంది చేపట్టుకొని ఆదిత్య గట్టిగా లోపలికి లాగేస్తాడు. దాంతో ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక చిట్టిగాడి బొమ్మ అక్కడ పడిపోవటంతో ఆనంది లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఆదిత్య ఆనందిని లోపలికి తీసుకువెళ్ళి డోర్ లాక్ చేసి తనైతే షవర్ ఆన్ చేస్తాడు. దాంతో అది చూసి ఆనంది ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఆదిత్య వైపు చూస్తూ ఉండిపోతుంది. అలా ఆదిత్య ఆనందిని దగ్గరకు తీసుకుంటూ తనైతే ఆనంది వైపు చూస్తూ తను ప్రేమను ఒలగబోస్తూ ఉంటాడు. అది చూసి ఆనంది అయితే సిగ్గుపడుతూ నన్ను వదలండి ఆదిత్య గారు వెళ్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా సరే ఆదిత్య ఆనందిని వదలకుండా గట్టిగా పట్టుకుంటాడు. గట్టిగా పట్టుకొని హగ్ చేసుకొని ఆనంది నుదుటిన ఉన్న జుట్టుని అలా అటు ఇటు తీస్తూ ఉంటాడు. అది చూసి ఆనంది సిగ్గుపడుతూ తనైతే భయపడుతూ ఉంటుంది. ఇక ఆదిత్య ఆనందికి దగ్గర అవుతూ తనకి ముద్దు పెట్టాలని చూస్తాడు. అది చూసి ఆనంది అయితే తలదించుకొని కళ్ళు మూసుకుంటుంది. దాంతో ఆదిత్య అయితే ఆనందిని దగ్గరకు తీసుకొని ఆనందిని గట్టిగా కౌగలించుకొని తనకైతే ముద్దు పెడతాడు. దాంతో ఆనంది ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. అలా వాళ్ళిద్దరూ కూడా బాత్రూంలో ఏకాంతంగా ఒంటరిగా ఏకాంతంగా ఒక్కటవుతారు. అలా వాళ్ళిద్దరూ కూడా ఒకరి మీద ఒకరు ప్రేమ పెంచుకుంటూ ఇద్దరూ కూడా ఏకాంతంగా గడుపుతారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.